జగన్ పోలీసుల అనుమతి లేకుండా ఆయన పర్యటన అయితే కొనసాగించారు. అందులో ఇద్దరు మరణించడం చాలా బాధాకరమైన విషయం అంటున్నారు వాసిరెడ్డి పద్మ గారు, మహి మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్. మేడం చెప్పండి, ఈరోజు ఇంత దారుణానికి ఒడిగట్టడం అనేది నిజంగా ప్రజల ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆయన ఇలా ఈ రకంగా ర్యాలీ చేయడం ఎలా చూస్తారు?
ఖచ్చితంగా ఒక పోలీసు పర్మిషన్ అనేటటువంటిది ఎందుకు అవసరం అంటే, జనంతో ముడిపడి ఉన్నటువంటి ఎప్పుడైనా సరే ఏదైనా జరగవచ్చు. కావలసినటువంటి ప్రొటెక్షన్ పోలీసు ఇవ్వలేకపోతే జనం కంట్రోల్లో ఏ విషయము ఉండదు. అందుకనే పోలీసు పర్మిషన్ లేకపోతే ఏ పొలిటికల్ పార్టీ అయినా సరే కోర్టుకు వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుంటారు, లేకపోతే మరొక రోజుకు వాయిదా వేసుకుని పర్మిషన్ తెచ్చుకుంటారు. ఎందుకంటే పోలీసు ప్రొటెక్షన్ లేకుండా ఒక భారీగా జనసమూహంతో చేయడం అనేటటువంటిది చాలా, అసలు అది ఏ రాజకీయ పార్టీ చెయ్యదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ పట్టడం లేదు. మొత్తం రాజ వాళ్ళ నాయకులందరినీ పోలీసుల మీద ఉసిగొలుపుతూ ఉన్నాడు. ఆయన కూడా ఏదైతే కానివ్వండి పోలీసుల మీద తిరగబడండి అనేటటువంటి పద్ధతిలో ఆయన కూడా వ్యవహరిస్తున్నాడు. ఇది రాష్ట్రానికి ఏమాత్రం మంచిది కాదు.
మేడం, వైసీపీ నుండి బయటకు వచ్చాక మీరు అంటే ఏ ఏ పార్టీలో చేరుతున్నారు అనేది పక్కన పెడితే అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది అంటే మహిళలకి భద్రత లేదని చెప్పి ఒక పక్క వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది అంటున్నారు రాష్ట్రంలో? అలాగే కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ కంప్లీట్ చేసుకుంది, ఎలా ఉంది మేడం?
మహిళలకి భద్రత లేదు అని అంటే అది ఆలోచించాల్సినటువంటి విషయమే. ఉండదు, ఎందుకు ఉంటుంది? ఏ నేరం చేసైనా సరే బెయిల్ తెచ్చుకోవచ్చు, ఏ నేరం చేసైనా సరే రాజకీయ నాయకులు అందరూ కూడా శుభ్రంగా బయటకు వస్తున్నారు అన్న తర్వాత అత్యాచారాల నిందితులకి కూడా భయం ఎక్కడొస్తుంది? రేపిస్టులకు భయం ఎక్కడొస్తుంది? పొలిటీషియన్సే దీని అంతటికీ కారణము. ఈ రోజున ఎన్ని నేరాలు చేసైనా సరే, ఆర్థిక నేరాలు చేశాయి, లేకపోతే హత్యా నేరాలు చేసి భూములు ఆక్రమించి అలా పోతుంటారు, ఇలా వస్తుంటారు. బెయిల్ ఎందుకు ఇవ్వలేదంటారు, పోలీసుల్ని చొక్కా పట్టుకుని అడుగుతామంటారు, పోలీసుల్ని బట్టలు ఎప్పదీస్తామంటారు. ఇన్ని మాటలు మాట్లాడిన తర్వాత నేరస్తులకి భయం ఎక్కడ ఉంటుంది? పోలీస్ అంటే భయం ఉండట్లేదు, చట్టం అంటే భయం ఉండట్లేదు. కాబట్టి దిగజారుస్తున్నది మనము, మళ్ళీ రాజకీయ వ్యవస్థ, మళ్ళీ నేరాల గురించి మాట్లాడేది కూడా అపోజిషన్ లీడర్సే.
ఓకే మేడం, రాష్ట్రంలో అంటే మీరు ఉన్నప్పుడు మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉన్నప్పుడు అప్పుడు కూడా నేరాలు జరిగినాయి మేడం. అప్పుడేమో ఒక స్టాండ్ తీసుకొని కూడా ఏం మాట్లాడని పరిస్థితి ఉంది. ఇప్పుడు అసలు మహిళలకు భద్రత లేదన్న అమరావతి రైతుల మీద కానీ మహిళల మీద కానీ ఒక కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది మేడం. సో వాటి మీద మీరు ఎలా చూస్తారు? ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న కొమ్మినేని వారి సాక్షి యాజమాన్యాన్ని కూడా కించపరిచేలా.
ఎవరు ఎవరు మహిళల పట్ల కించపరిచే ధోరణి వ్యవహరించినా, అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా దీన్ని ఎవరైనా ఖండించాల్సిందే. అందులో ఏమీ పక్షపాతం చూపించాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే ఒక రాజధానిని మహిళల్ని కించపరిచేటటువంటి విధంగా తీసుకెళ్లడంలో ఒక హిడెన్ ఎజెండా, ఒక పొలిటికల్ ఎజెండాతో వ్యవహరిస్తున్నారు కనుక దాన్ని తీవ్రంగా ఖండించారు. మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున రోడ్ల మీదకు వచ్చారు. సరే, ఇందులో అరెస్టులు, దీనికి సంబంధించి జర్నలిస్టుల అరెస్టులు ఇవన్నీ కూడా ఆ లైన్ దాటిపోయింది, ఆ చెరిగిపోయింది. ఏది జర్నలిజము, ఏది పొలిటి పాలిటిక్స్ అనేటటువంటి లైన్ చెరిగిపోయిన తర్వాత ఇవాళ ఒకళ్ళని నిందించడానికి ఏమీ లేదు.
మేడం, వన్ ఇయర్ కూటమి ఎలా నడుస్తుంది, ఎలా ఉంది ప్రభుత్వం, ఎలా ఉంది ప్రజెంట్? మీరు రాజకీయాలకి దూరంగా ఉన్నారు, నెక్స్ట్ స్టెప్ మీ నుండి ఏం రాబోతుంది?
కూటమి వన్ ఇయర్ పాలన అనేటటువంటిది ఖచ్చితంగా హామీలు అమలు చేస్తున్నారు. ప్రధానంగా సంక్షేమం, అభివృద్ధి రెండు బ్యాలెన్స్ చేసుకోవడం అనేటటువంటి అవసరం. సరే, ఒకళ్ళు ఏమి చేశారు అనే దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూసిన తర్వాత ఎలా పరిపాలన చెయ్యకూడదో చాలామంది ప్రజలకు అర్థమైంది కనుక ఇవాళ కూటమి అనేది ఏం చేసినా సరే దాన్ని సపోర్ట్గా నిలబడేటటువంటి పరిస్థితి ప్రజల్లో ఉంది.
ఓకే మేడం, మీ స్టెప్ నెక్స్ట్ ఎటు వెళ్ళబోతున్నారు?
చూద్దాం, ఇదిగో ఇవాళ స్టెప్ అలాగే ఉంటుంది, ఏ స్టెప్ అయినా.
ఓకే, మొత్తానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నడుస్తున్న ధోరణి అయితే మాజీ మహిళా చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ అయితే ఖండిస్తున్నారు. ఇలాంటి ధోరణి ఎక్కడ ఉండకూడదు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీరు అయితే అసలు బాగోలేదని కూడా ఆవిడ చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine TV నుండి.